ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. Radhakishan Rao నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్న పోలీసులు రాధాకిషన్ రావుని న్యాయవాది సమక్షంలో దర్యాప్తు బృందం విచారించనున్నారు. ఇక దర్యాప్తు బృందం విచారణకు Radhakishan Rao సహకరిస్తున్న నేపథ్యంలో స్టేట్మెంట్ ఆధారంగా నేడు మరికొందరిని బంజారాహిల్స్ పిఎస్ కి పిలిచి దర్యాప్తు బృందం విచారించనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంపై దర్యాప్తు ముమ్మరం చేసి కొన్ని సర్వీస్ ప్రొవైడర్ల నుంచి వివరాలు సేకరించే పనిలో దర్యాప్తు బృందం నిమగ్నమయ్యారు. ఎస్ఐబి కార్యాలయంలో నుంచి స్పెషల్ ఆపరేషన్ టార్గెట్స్ ఎస్ఐబి పేరిట ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారో తెలుసుకునేందుకు సర్వీస్ ప్రొవైడర్లకు సమాచారం ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేశారు. ప్రణీత్ర ఓ ప్రముఖ టెలికమ్యూనికేషన్ సర్వీస్ కంపెనీకి చెందిన ఉద్యోగి సహకారం తీసుకున్నట్లు ఇప్పటికే దర్యాప్తు బృందం గుర్తించింది. రైట్, ఇక ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి నిర్మల అందిస్తారు. నిర్మల,
దీపిక, రాధాకిషన్ కస్టడీ విచారణ అయితే నాలుగో రోజు పూర్తయింది. Radhakishan Rao నుండి స్టేట్మెంట్ కూడా పోలీసులు అయితే రాబడుతున్నారు. అదే కాకుండా రాధాకిషన్ రావును న్యాయవాది సమక్షంలోనే పోలీసులు విచారిస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంది. దర్యాప్తు దర్యాప్తు బృందము విచారణకు సహకరిస్తున్నారు కూడా. అదే కాకుండా Radhakishan Rao స్టార్టింగ్ లో ఆ ఏ వివరాలు కూడా వెల్లడించకపోయినా కానీ ఇప్పుడు మాత్రం పోలీసులకు ఆ సపోర్ట్ చేస్తూనే వాళ్ళకు స్పందిస్తున్నారని కూడా తెలుస్తుంది. దర్యాప్తులో విచారణకు కూడా తను సహకరిస్తున్నారు. ఒక్కొక్కటిగా కూడా బయట పెడుతున్నారు Radhakishan Rao అయితే. అదే కాకుండా Radhakishan Rao స్టేట్మెంట్ ఆధారంగానే ఆ ఈ రోజు కూడా మరికొంతమందిని కూడా బంజారా హిల్స్ పిఎస్ కు పిలిచి కూడా అక్కడ పోలీస్ స్టేషన్ లో విచారించాలని పోలీసులు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే నిన్న కూడా విచారించారు కొంతమందిని, ఈ రోజు కూడా విచారిస్తున్నారు మరికొంతమందిని కూడా Radhakishan Rao ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే కూడా అని చెప్పుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంపై మాత్రము పోలీసులు అయితే చాలా అంటే చాలా ముమ్మరంగా కూడా దర్యాప్తు అయితే చేపడుతున్నారు. కొన్ని సర్వీస్ ప్రొవైడర్లను వివరాలను సేకరించేందుకు కూడా బృందాన్ని మాత్రం చాలా అలర్ట్ గా దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎస్ఐబి కార్యాలయంలో లాగర్ రూమ్స్ నుంచి స్పెషల్ ఆపరేషన్ టార్గెట్ ఎస్ఐబి పేరిట ఎవరెవరి ఫోన్లను ట్యాప్ చేశారో కూడా తెలుసుకునేందుకు సర్వీస్ ప్రొవైడర్లకు కూడా సమాచారం ఇవ్వాలంటూ కూడా నోటీసులు అందజేయడం జరుగుతుంది. అదే కాకుండా ఓ ప్రముఖ టెలికమ్యూనికేషన్ సర్వీస్ కంపెనీకి చెందిన ఉద్యోగి సహకారంతోనే ప్రణీత్ రావు తీసుకున్నట్లుగా కూడా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఎందుకంటే దీని వెనకాల కూడా ఇప్పుడు ప్రణీత్ రావు, రాధాకిషన్ వీళ్ళిద్దరు కూడా చాలా కీలక పాత్ర కూడా వహిస్తూ కూడా ఇప్పుడు ప్రణీత్ రావు కూడా సహకరిస్తున్నారు విచారణకి, అలాగే రాధాకిషన్ కూడా సహకరిస్తున్నారు. ఈ విషయం, ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది కూడా పలు రాజకీయ నాయకులకు కూడా ఆందోళన చెందిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు Deepika.
Right Nirmala, thank you. Thanks for the updates Nirmala.